ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Game changer ఈవెంట్కు వచ్చిన ఇద్దరు యువకులు మృతి చెందడం తీవ్ర విషాదాన్ని నింపింది. జనవరి నాలుగో తేదీన ఆంధ్రప్రదేశ్లో ఘనంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దాదాపు లక్ష మందికి పైగా అభిమానులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుండి కూడా అభిమానులు ఆ ప్రాంతానికి తరలివచ్చారు. అయితే ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత అభిమానులు తిరుగు ప్రయాణంలో ప్రమాదం జరిగి ఇద్దరు అభిమానులు దుర్మరణం చెందారు. కాకినాడ జిల్లా గైగోలుపాడుకు చెందిన శ్రీ ఆరవ మణికంఠ, శ్రీ తోకడ చరణ్ శనివారం రాత్రి బైక్పై వెళ్తుండగా వేగంగా వస్తున్న వాహనం ఢీకొట్టడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఏడీబీ రోడ్డుపై ఈ ప్రమాదంలో యువకులు మృతి చెందడంపై Pawan Kalyan తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. jana sena party తరపున మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం ప్రకటించారు. jana sena party తరపున మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించడంతో పాటు ప్రభుత్వం నుంచి తగిన సహాయం అందించే ఏర్పాట్లు చేయాలని నా కార్యాలయ అధికారులకు ఆదేశించినట్టుగా తెలిపారు. ఏడీబీ రోడ్డు ఛిద్రమైపోయిందని, గత ప్రభుత్వం ఈ రోడ్డును విస్తరణ, పునర్నిర్మాణం గురించి పట్టించుకోలేదని విమర్శలు చేశారు. ఇళ్లకు సురక్షితంగా వెళ్లండి వెళ్లండి అని ఆ వేడుకలో ఒకటికి రెండు సార్లు చెప్పానని, అయినా ఈ ప్రమాదం జరగడం బాధాకరమని Pawan Kalyan ఆవేదన వ్యక్తం చేశారు. ఇక నుంచి పిఠాపురం నియోజకవర్గ పర్యటనలకు ఏడీబీ రోడ్డు మీదుగానే రాకపోకలు సాగించాలని నిర్ణయించుకున్నానని వెల్లడించారు. ఈ ఘటనపై సినీ నిర్మాత దిల్ రాజు కూడా స్పందించారు. మృతుల కుటుంబాలకు చెరో ఐదు లక్షల ఆర్థిక సాయాన్ని అందిస్తున్నట్టు తెలిపారు.